Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే ఆ వ్యక్తి ఆశీర్వాదంతో పాటు ఐశ్వర్యం గల వ్యక్తిగా అవుతాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని సామెతల గ్రంథంలో రాయబడినట్లు, దేవుడు దీవిస్తే నువ్వు ఐశ్వర్యవంతునిగా, సమృద్ధి గల జీవం కలిగిన వ్యక్తిగా ఉంటావు. నీ కుటుంబము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు చేసే పనిని దేవుడు దీవిస్తాడు. నువ్వు చేసే వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు. నీకు లాభాలు వచ్చే విధంగా దేవుడు చేస్తాడు. నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు ఆయన చేసిన వాగ్దాన ప్రకారం నిన్ను ఆశీర్వదిస్తాడు గనుక నీవు అనేకులకు అప్పిస్తావు గాని అప్పు చేయవు. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాగ్దానం ఎంత ఆశీర్వాదకరంగా ఉంది కదండి. చాలాసార్లు చాలా మంది ఉండే ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే అప్పులు తీసుకోవడం కదండి. నా దగ్గర డబ్బులు లేవండి, నాకు కొంచెం అప్పు ఇయ్యరా, మరి లోన్ ఇయ్యరా అని బ్యాంకుల దగ్గర, డబ్బులు లేవండి, ఈఎంఐలో ఈ వస్తువు కొనుక్కోవచ్చా అని చాలాసార్లు మనము అప్పులు చేస్తూ ఉంటాం. ఈ అప్పుల నుంచి దేవుడు విడిపిస్తాడు. నీకు సమృద్ధిగా ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. హల్లెలూయా. నీవే ఇతరులకు అప్పిచ్చే వ్యక్తిగా ఉంటావు కానీ అప్పు తీసుకునే వ్యక్తిగా ఉండవు. అంటే లేమి దరిద్రము ఉండదు. హల్లెలూయా. లేమి, దరిద్రము, శ్రమల పాలై ఉండడము, అనారోగ్యంతో ఉండడము, అప్పుల పాలై ఉండడము, ఇది దేవుని చిత్తము కాదు. నీవు ఆశీర్వాదకరంగా ఉండాలనేదే దేవుని చిత్తము. అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించినప్పుడు నీవు మంచి ఐశ్వర్యాన్ని కలిగి ఉంటావు. నీవే ఎవరికైనా అప్పిచ్చే స్థితిలో ఉంటావు, అప్పులు తీసుకునే స్థితిలో ఉండవు. హల్లెలూయా. దేవుని మాటలు విన్నవారికి ఇలాంటి యొక్క ఆశీర్వాదాలు కలుగుతాయి. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుని మార్గంలో నడుచుకుంటున్నావా? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నావా? మరి ఆయన చిత్తాన్ని నువ్వు జరిగిస్తున్నావా? నువ్వు అప్పిచ్చే వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. సమృద్ధిగా ఐశ్వర్యం కలిగి ఉంటావు. అనేక జనములను నువ్వు ఏలుతావు గాని వారు నిన్ను ఏలరు. నువ్వు ఒక లీడర్ లాగా ఉంటావు, ఒక ప్రమోషన్ పొందిన వ్యక్తిగా ఉంటావు, ఒక అధికారిలా ఉంటావు, ఒక నాయకునిగా ఉంటావు.
నువ్వు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. మరి నువ్వు నాయకునిగా, ఒక మేనేజర్లా, ఒక సీఈఓలా నీవు ఒక కంపెనీని స్టార్ట్ చేసి ఒక గొప్ప వ్యక్తిగా ఉండి అనేకులకు నువ్వు జీతాలు ఇస్తావు తప్పితే నీవు జీతగానిగా ఉండవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మంచి శ్రేష్టమైన వాగ్దానం మనం చూస్తా ఉన్నాం. మరి ఈ వాగ్దానం ఎవరికి వర్తిస్తుందంటే, ఎవరైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటారో, ఆయన మార్గంలో నడుచుకుంటారో, మరి దేవుని చిత్తాన్ని జరిగిస్తారో అలాంటి వారికి దీవెనలు వస్తాయండి. హల్లెలూయా. మరి దేవుణ్ణి ప్రేమించి వారికి ఇచ్చిన జీతంలో నుంచో, వ్యాపారం నుంచి వచ్చే లాభాల్లో నుంచో దేవుని సేవ కోసం ఎవరైతే కృతజ్ఞతగా కానుకలు ఇస్తారో, తమ దశం భాగాలు ఇస్తారో, ఎవరైతే దేవుని మందిరాన్ని ప్రేమించి ఆ మందిరంలో ఆహారం ఉండాలి, ఆ మందిరము సేవకులు దీవింపబడాలని తమ వంతుగా తమకిచ్చిన దాంట్లో నుంచి దేవుని సేవకు ఇస్తారో అలాంటి వారిని దేవుడు దీవిస్తారండి. హల్లెలూయా. చాలా మంది దేవునికి ఇవ్వక దరిద్రులుగా అవుతా ఉన్నారు కదండి. ఆ యొక్క దరిద్రాన్ని అనుభవిస్తా ఉన్నారు. మనం ఇచ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని సేవకై ధారాళంగా ఇవ్వాలి. నీకు ఇచ్చిన దాంట్లో దశం భాగమే కావచ్చు, కృతజ్ఞత అర్పణలే కావచ్చు. మరి ఈ ప్రోగ్రాం, ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఈ పరిచర్యను కూడా ప్రేమించి ఆధ్యాత్మికమైన విషయాలు మీరు నేర్చుకుంటున్నప్పుడు భౌతికమైన విషయాలు దేవుని సేవకం ఇవ్వడము ఎంతో ఆశీర్వాదకరమని గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఉన్నట్లు, మరి దేవుని సేవకు మీ వంతుగా మీ కానుకలు ఇవ్వండి. మరి దేవుని సేవను ప్రేమించండి. దేవుడు మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎవరైతే దేవుని సేవను ప్రేమిస్తున్నారో, నీ మార్గంలో నడుస్తున్నారు, మరి దేవుని సేవకై తమ గుప్పిళ్ళు విప్పి తమ కానుకలు ఇస్తా ఉన్నారు, పరిచర్య నిమిత్తమై ఇది నా వంతుగా ఇస్తున్నానని ఎవరైతే ప్రభా సహాయం చేస్తున్నారో అలాంటి బిడ్డలను బహుగా దీవించండి, ఆస్తికర్తలుగా చేయండి, అనేకులకు అప్పిచ్చే వారిగా వారిని చేయండి, అధికారిలా వారిని నిలబెట్టి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.